जितने भी बड़े बड़े नेता रहे चाहे जवाहरलाल नेहरू थे चाहे इंदिरा थी चाहे उनके बाद मनमोहन सिंह जी थे चाहे राहुल जी हैं और तेलंगाना के तमाम नेता हैं आगे की सोचते हैं और आपकी भलाई के लिए सोचते हैं और इसी सोच के लिए इसी सोच के जरिए आपके प्रदेश को मजबूत बताने की बात करते हैं తాత్కాలిక ప్రయోజనాల కోసమో కొద్ది దూరం చూసి ప్రయోజనాల కోసమో సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వలేదు తూరపు చూపుతో మీ భవిష్యత్తు కోసం మీ పిల్లల భవిష్యత్తు కోసం మీ ఆకాంక్ష మేరకు తెల సోనియా గాంధీ గారు తెలంగాణ ఏర్పాటు చేశారు ఏ విధంగానైతే జవహర్ లాల్ నెహ్రూ గారు ఇందిరా గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు తూర చూపుతో దేశం మంచి కోసం समाजम మంచి కోసం ప్రజల కోసం మంచి కోసం నిర్ణయాలు తీసుకుంటారో ప్రజల ఆకాంక్ష కోసం తెలుసుకుంటారో మా తల్లి సోనియా గాంధీ గారు కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు నిర్ణయం తీసుకున్నారు ఈ सोच का प्रमाण ये है कि उनके कार्यकाल में बड़ी-बड़ी संस्थाएं बनी आपकी भलाई के लिए चाहे आईआईटी आईआईएम एम्स ऐसी संस्थाएं बनी आपका विकास हुआ

अब जब हम नियत की बात करते हैं तो जितने भी काम होते हैं सरकार बगैर सही नियत के वो काम करती नहीं है अगर सरकार की नियत ये हो कि आपको लूटना है और सिर्फ सत्ता में रहकर भ्रष्टाचार करना है तो वो भलाई के काम नहीं कर पाती कांग्रेस प्रभुत् नीति निजाइती तो कटे मन इन चूस प्रभु अवनीति तो

గ్యారెంటీ అంటే ఏంటిది మేము ప్రభుత్వంలో రాగానే తెలంగాణ ప్రజలకు ఏమేం కార్యక్రమాలు చేయబోతున్నామో మరో విషయం మీకు చెప్పాలి ఏ రాష్ట్రంలో మేము అధికారంలో వచ్చినా మేము ఇచ్చిన హామీలు గ్యారెంటీలు అమలు చేసి చూపెడతాం అని చెప్పినే మనమొస్తున్నాను मेरी बहनें यहां बैठी हैं आप दिन रात मेहनत करती हैं मैं जानती हूं और पूरे समाज का जो बोझ है आप अपने कंधों पर लेते हैं बच्चों की परवरिश घर की देखभाल उसके साथ साथ बाहर जाके काम करना खेती में मेहनत करना या कोई नौकरी हो तो वहाँ नौकरी करना ये सब आप करती हैं और आज आप कितनी महंगाई का सामना कर रही हैं चाहे गैस का सिलेंडर हो चाहे तेल हो चाहे कुछ भी हो जब आपको खरीदने जाना होता है तो आपको दस बार सोचना पड़ता है कि हम ये ख़रीद पाएंगे घर ला पाएंगे कि नहीं कोई घर पे बीमार पड़ता है ఇంటి పని చూసుకోవాలి వ్యవసాయం పని చూసుకోవాలి ఎవరైనా బయట కూడా పని చేస్తుండ పనులు చేస్తూ ఈ ధరల పెరుగుకి తట్టుకోలేకపోతున్నారు గ్యాస్ సిలిండర్ ధర పెరుగుతున్నాయి అన్ని ధరలు పెరుగుతున్నాయి

కి 40 లక్ష యువ బేరోజ్గార్ హని రోసు తెలంగాణలో పరిస్థితి ఏంటంటే 40 లక్షల మంది మీ పిల్లలు 40 లక్షల మంది మన పిల్లలకి నిరుద్యోగులుగా తెలంగాణలో నిలిచిపోయిన విషయాన్ని మనం చేస్తున్నాను బిఆర్ఎస్ ని వాదాకియా తా కి హర్ పరివార్ కో ఏక్ నోకరీ దిల్వాయ జయేగి ఆజ్ లక్షో పద్ ఖాలి హ లేకిన్ నోకరియా నహీ ది గయీ హ బిఆర్ఎస్ పార్టీ ఇంటికో ఉద్యోగం అని చెప్పిన్రు ఇంటికో ఉద్యోగం కాని ఈ రోజు

ఉద్యోగాలు నింపే ప్రక్రియలో టిఆర్ఎస్ ప్రభుత్వంలో అవినీతి జరుగుతుంది చాలా మంది యువతి యువకులు తట్టుకోలేక ఆత్మహత్య చేస్తుంటే వారి క్యారెక్టర్ మీద కూడా ఈ ప్రభుత్వం పెద్దలు ఏలెత్తి చూపుతున్నారు ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉద్యోగంలో నింపే ప్రక్రియలో ఈ టిఆర్ఎస్ ప్రభుత్వంలో అవినీతి లూటీ జరుగుతున్న విషయం నేను మన చేస్తున్నాను ఒస్మానియా జెస్సీ యూనివర్సిటీస్ మే अध्यापकों और पैसों की कमी है एक भी नई सरकारी यूनिवर्सिटी नहीं बनाई गई इनके पूरे कार्यकाल में आप देखेंगे तो सिर्फ प्राइवेट यूनिवर्सिटियां बनी हैं और उनमें से आधी इन्हीं के नेताओं की है ताकि आपको फीस बड़ी बड़ी भरनी पड़े लेकिन आपके लिए सही सुविधा नहीं बने उल यूनिवर्सिटी लो टीचिंग नॉन टीचिंग फैकल्टी की रिक्रूटमेंट जरग brs ప్రభుత్వంతోటి తరువాత ఒక్క కొత్త గవర్నమెంట్ యూనివర్సిటీ కూడా తెరవలేదు కేవలం ప్రైవేట్ యూనివర్సిటీస్ తెరిచి పెద్ద పెద్ద ఫీజులు వెట్టి మీ పిల్లలకి మీకు ఇబ్బంది కలుగుతుంది ఈ brs ప్రభుత్వంలో చెప్పి మనవి చేస్తున్నాను ఎస్ఎల్ఏ యువకులకి हमारी जो गारंटी है उसमें हमने कहा है कि तेलंगाना आंदोलन के शहीदों के परिवार को एक सरकारी नौकरी दिलवाएंगे उनके माता पिता या पत्नी को पच्चीस हजार रुपये मानसिक पेंशन मिलेगा दो लाख खाली सरकारी पद हैं उनको हम एक साल के अंदर अंदर भरेंगे और बेरोजगार युवाओं को चार रुपये प्रति माह बेरोजगारी का भत्ता मिलेगा मैं हामील तेलंगाना अमरवीर की गौरव इतम

ఈ రోజు రైతుల పరిస్థితి తెలంగాణలో దయనీయంగా మారింది వ్యవసాయానికి సంబంధించి అన్ని ఇన్పుట్స్ లో పెట్రోల్ డీజిల్ లేబర్ అన్ని ధరలు ఈ ప్రభుత్వం రైతుల కోసం ఏమీ చేయడం లేదు ముస్కి వ్యవసాయం నుంచి ఆదాయం ఈ బిఆర్ఎస్ ప్రభుత్వంలో తగ్గిపోయింది इसीलिए हमने ये तय किया है कि हम एमएसपी को बढ़ाएंगे और इसकी हम आपको गारंटी देते हैं अंधकोसमे राबो राबोए कांग्रेस प्रमुखों तो लो मिनिमम सपोर्ट प्राइस एमएसपी पेंची व बोतलां जब ने मना जस्ता नो धान के लिए 2500 रुपए मक्का के लिए 2200 सो रुपए सोयाबीन के लिए 400 4400 रुपए गन्ना के लिए 4000 रुपए అన్ని వ్యవసాయ పంటలకి ఎంఎస్పి పెంచి ఇస్తాము వరి ధాన్యానికి ఇరవై వందలు సోయాకి ఇరవై రెండు వందలు షుగర్ కేన్ కి నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతుంది చెప్పి నేను మనం చేస్తున్నాను ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వబోతును ఈ విధంగా ప్రతి ప్రతి పంటకి ఎంఎస్పి కంటే పెంచి రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతుంది కిసాను కే

और मेरे भाइयों ये जो आपका क्षेत्र है ये आदिवासी बाहुल क्षेत्र है और आप तो जानते ही हैं कि इंदिरा जी के दिल में आपके लिए एक बहुत खास जगह थी प्रांत लिरीजन लदिवासीख्या इंदिरा गांधी गारू गिरी आदिवासी लकी।